Audio Jungle. Audio Jungle.
Hi friends, ముందుగా అందరికీ నమస్తే. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆదివాసీ జాతర మహాకుంభమేళ ఆసియాలో గొప్ప జాతర ఏదైనా ఉంది అంటే అది మేడారం జాతర. చూస్తున్నారు కదా మీరు, మేడారం జాతర ఆదివాసీల ఆదివాసీలకు అద్దం పట్టేలా ఈ మేడారం జాతరని తీర్చిదిద్దుతున్నారు. కొత్త సొబగులు అద్దుతున్నారు. సరికొత్త మేడారాన్ని మీరైతే చూడబోతున్నారు. ప్రస్తుతం మనం తాడువాయి ఎంట్రన్స్లో మేడారం మనం మ్, ఆర్చి దగ్గర ఉన్నాము. మేడారానికి వెళ్ళాలంటే ప్రధాన ఆర్చి ఇది, ప్రధాన గేటు అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచే మన మేడారం జాతర ఆ, ప్రధాన రహదారి మేడారం చూస్తున్నారు కదా, పదిహేడు కిలోమీటర్లు ఇక్కడ మ్, తాడువాయి నుంచి. పూర్తిగా దట్టమైన అడవి, పల్లె వాతావరణం, పక్షుల కిలకిల రావాలు అన్నీ మనకి వినిపిస్తుంటాయి. ఇక్కడికి రాగానే ఒక ప్రశాంతమైన ఆ, వాతావరణంలో మనకు ఒక ప్రత్యేకమైన ఫీలింగ్ కలుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా పరిధిలో ఉన్న మేడారం జాతర నిజంగా ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఎంతో భాగ్యం కలుగుతుంది. మేము ఒకసారి మేడారం ఇప్పుడు ఎలా ఉంది, కొత్తగా తయారవుతుందని తెలిసినప్పుడు మాకు చూడాలని అనిపించి ముందుగానే చూద్దాం, తయారైన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దామనే ప్రయత్నంలో మేమైతే మా ఫ్యామిలీతోటి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. మన మేడారం ఎలా ఉంది అని తెలుసుకోవాలనుకుంటే మీరు ఫుల్ వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం సమ్మక్క సారలమ్మ. ఈ సమ్మక్క సారలమ్మ దేవతలు ఆదివాసీల సాంప్రదాయాన్ని, తరువాత ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళ కట్టుబాట్లని ఎంతో ప్రాముఖ్యంగా ఇక్కడ మనకి కనిపిస్తుంటాయి. ఈ జాతరలో అనేక మంది భక్తులు, అంటే సుమారుగా తో- ఒక రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఈ కర్ణాటక, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి కూడా ఇక్కడికి భక్తులు చేరుకుంటూ ఉంటారు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ముందుగానే చెప్పాము, కొత్త జాతర రూపుదిద్దుకుంటుంది. మునుపెన్నడూ ఎరుగని రీతిలో ఇక్కడ పనులు జరుగుతున్నాయి. రాష్ట్ర సర్కార్ అయితే దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ఒక చరిత్ర సృష్టించాలనైతే వారు అనుకున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. రోడ్లన్నీ విశాలమైన రహదారులుగా మార్చారు. ఇంతకుముందు చిన్న చిన్న రహదారులే ఉండేవి. రోడ్లకు ఇరువైపులా పెద్ద పెద్ద కట్టడాలను కూడా తీసేసి ఇక్కడ రోడ్ని, రహదారిని వెడల్పు చేశారు. ఇప్పుడు మనం దగ్గరికి వచ్చేసాము. వచ్చేసింది మన సమ్మక్క సారలమ్మ గద్దెలు. ఇదే కూడలి. ఇంతకుముందు ఇక్కడంతా హడావుడి, చిన్న ఆర్చి ఇవన్నీ ఉండేవి. చూస్తున్నారు కదా, ఇవి గ్రానైట్తో ఏకశిల గ్రానైట్. ఇది రాయచోటి నుంచి తెప్పించడం అయితే జరిగింది. మునుపెన్నడు రీ ఉన్న రీతిలో మనం కని వెరిగిని ఎరుగని రీతిలో ఇక్కడ ఇక ఒక కొత్త రూపమైతే సంతరించుకుంటుంది శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మేడారం. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇది ఈ ప్రదేశాన్ని మీరు గుర్తుపట్టారా? ఇది ఇంతకుముందు ప్రధాన సమ్మక్క సారలమ్మ గద్దెలకు వెళ్ళాలంటే ప్రధాన రహదారి, ప్రధాన గేటు, ప్రధాన ముఖద్వారం అని చెప్పొచ్చు. ఇక్కడే బారికేడ్లు, లైన్స్ ఉండేవి. పైనుంచి చిన్న టాప్ కూడా, నీడకు వేసిన రేకుల షెడ్ కూడా మనకి ఉండేది ఇంతకుముందు. చూస్తున్నారా, ఈ ప్రాంగణం అంతా, ఈ సమ్మక్క సారలమ్మ గద్దెల యొక్క ప్రాంగణం అంతా శుభ్రం చేసి సదును చేసి కొత్త కొత్త గ్రానైట్ రాతి శిల్పాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇలాంటివి తొమ్మిది ఎత్తైన రాతి మనకి కట్టడాలు అయితే మనకి తొమ్మిది ముఖద్వారాలని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన ఎంతమంది లక్షల్లో కోట్లల్లో వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యం క కలగకుండా వారికి సుదర్శనం అంటే ఈజీగా సులువుగా దర్శనం అయ్యేలా, అంటే కిక్కిరిసిన భక్తులు తొక్కిసలాట అలాంటి పరిస్థితి లేకుండా పూర్తిగా కొత్త డిజైన్ అయితే ఇక్కడ చేశారని చెప్పొచ్చు. ఇవన్నీ గ్రానైట్ రాతి కట్టడాలు ఒకప్పుడు పూర్వం రాజుల కాలంలో ఎలాగైతే ఏర్పాటు చేశారో ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నది ఈ యొక్క ఆదివాసీల జీవన విధానాన్ని ఇక్కడ చూపించారు. వారి యొక్క గోత్ర నామాలు, వారి యొక్క గొట్లు అంటారు వాళ్ళ గోత్రాలు. గొట్టు గోత్రం, రెండవ గొట్టు, మూడవ గొట్టు, నాలుగవ గొట్టు, ఐదవ గొట్టు, ఇలా వాళ్ళ గొట్టు గోత్రాలు అయితే ఇక్కడ ప్రతిబింబం చేశారు. అలాగే ప్రతి ఎత్తైన రాతి ఆ శిలపై ఇక్కడ ఉన్న జీవన విధానం, ఆదివాసీల జీవన విధానం, వాళ్ళ యొక్క సంస్కృతి, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలన్నీ కూడా ప్రతి రాయి రాతి శిల్పాలపై ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇంకా పూర్తయితే ఇది ఇంతకుముందు ప్రధాన గద్దె అని చెప్పుకోవచ్చు. ఇది పూర్తిగా మారిపోతుంది. ఇక్కడ రూపు ఇది వేరే కొత్త ఒక కొత్త మనకి ఒక సంస్కృతి, కొత్త విధానం అయితే ఇక్కడ కనపడుతుంది. కాకపోతే గద్దెల్ని యథావిధిగా ఉంచి ఆ సంస్కృతిని ఎక్కడా వాటికి భంగం కలగకుండా కొత్త రూపురేఖలను అయితే ఇక్కడ సంతరించుకుంటుందని అయితే మనం చెప్పవచ్చు. ఇంకా ముందుకు వెళ్ళి ఇక్కడున్న పరిస్థితి మనం చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడ క్రేన్లతో వర్క్ నడుస్తుంది. ఇది సారలమ్మ గద్దె. చుట్టూ మనకి కింద ఇంతకు ముందున్న అదంతా తీసేసి ఇసుకనైతే వేసేశారు. చుట్టూ ప్రాంగణం అంతా తీసేసి రాతి కట్టడాలని కట్టడానికి పూనుకున్నారు. కొత్త రూపు సంతరించుకుంటుంది ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర. ప్రతి రాతి కట్టడంపై ఒక కొత్త ఫీలింగ్ కలిగేలా మనకి కొన్ని సంవత్సరాలు ఉండేలా ఇక్కడ డిజైన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పటికే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి మొక్కులైతే తీర్చుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం ఒక్క విషయం ఆలోచించాలి, పనులైతే శరవేగంగా జరుగుతూనే ఉన్నాయి. దాదాపు నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు తెలంగాణ సర్కార్ అయితే మొదలు పెట్టింది. శరవేగంగా జరుగుతున్నాయి. మనకి అదంతా ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి భక్తులు దాదాపు రెండు నుంచి మూడు కోట్ల వరకు కూడా ఈ మేడారం జాతరకు తరలి వచ్చే అవకాశం ఉంది. జాతర కూడా దాదాపు సమయం ఇంకా ఆసన్నమైంది. దాదాపు జనవరి ఇరవై ఎనిమిదిన జాతర ఉండనుంది. డేట్ కూడా ఖరారైంది. మరి జాతరకు ఎంతవరకు ఈ ఏర్పాట్లు, ఈ నిర్మాణాలు పూర్తవుతాయి అనేది మనం చూడాల్సి ఉంది. కానీ ఒకసారి ఈ నిర్మాణ పనులు అయితే పూర్తయితే మనం అబ్బురపరిచే విధంగా, మనం ఆశ్చర్యపరిచే విధంగా, ఒకప్పుడు మేడారం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు చూసిన వాళ్లకు ఇప్పుడు చూసిన వాళ్లకు ఇంకా మర్చిపోలేము. ఓ రేంజ్లో అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ పనులు చూస్తేనే మనకు అర్థమవుతుంది. పెద్ద పెద్ద క్రేన్లతోని ఇక్కడ శరవేగంగా పనులు చేస్తున్నారు. చూస్తున్నారుగా ఇప్పుడు మీకు పెద్ద పెద్ద క్రేన్లని తీసుకొచ్చి ఆ రాతి కట్టడాల కట్టడాలను ఇక్కడ ఉంచడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మనం ఊహిస్తేనే, ఇప్పుడు మనం ఈ నిర్మాణ పనులు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇదంతా పూర్తయి ఇదంతా లైటింగ్ పెట్టి ఒకసారి తాజ్మహల్ ఏ రేంజ్లో ఉంటుందో ఆ రేంజ్లో అయితే ఇక్కడ మనకి కనిపిస్తుందేమో అన్నట్టుగా ఉంది. ఎందుకంటే పాలరాతి శిలలతో, పాలరాతి శిల్పాలతో ఎంతో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని మొత్తం జోడీకరించి ఈ శిల్పాలను తీర్చిదిద్దుతున్నారు. ఇంకో విషయం చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ జీవన విధానాన్ని, ఇక్కడ ఆదివాసీల యొక్క జీవన విధానాన్ని, వారి యొక్క సంస్కృతిని, వాళ్ళ సాంప్రదాయాలకి ఎక్కడ భంగం కలగకుండా, వాటికి ఏమాత్రం హాని కలగకుండా ఆ సాంప్రదాయాన్ని తీసుకుంటూనే కొత్త కొత్త రూపాన్ని అయితే, కొత్త నిర్మాణాన్ని అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. ఇది పగిడిద్దరాజు మరియు జంపన్న, గోవిందరాజులు, ఇలా వారి ప్రత్యేకమైన ఒక గద్దెలైతే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మన కళ్ళ ముందే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇది పగిడిద్దరాజు మరియు గోవిందరాజుల యొక్క ఈ రెండు మనకి మనకి మనకు ముందు కనిపిస్తూ ఉంది. దాదాపు సిక్స్టీ పర్సెంట్ అయితే ఇక్కడ నిర్మాణ పనులు అయితే పూర్తయ్యాయి. ఇంకా ఫార్టీ పర్సెంట్ పనులు మనకి జాతర సమయానికల్లా పూర్తి కావాల్సి ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది? చూస్తున్నారు కదా, మీకు చూడాలనిపిస్తుంటుంది కదా. కంపల్సరీ పూర్తయిన తర్వాత చూడండి.
మంచి ఫీలింగ్ అయితే కలుగుతుంది. అమ్మవారిని కొత్తగా దర్శించుకున్న ఫీలింగ్ మనకైతే కలుగుతుంది. కోరికలు తీర్చే కొంగు బంగారం సమ్మక్క సారలమ్మ తల్లి. ఆదివాసీల గిరిజన జాతర మహాకుంభమేళ మేడారం జాతర. ఇది ఆసియా ఖండంలోనే ఒక గొప్ప జాతర. కొన్ని లక్షల కోట్ల మంది ఇక్కడికి ఆ సమయంలో స్వా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా వచ్చే వాహనాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. విశాలమైన రోడ్ల ప్రాంగణాన్ని రోడ్లు తీర్చిదిద్దుతున్నారు. ఫ్రెండ్స్, గతంలో ఉన్న గద్దెలు బాగున్నాయా? ఇప్పుడు నిర్మించబోయే గద్దెలు బాగుంటాయా? ఎలా ఉంటాయి? ఎలా ఉండబోతుందనే విషయం ఒక్క విషయం మీరైతే మీరు ఊహించిన విషయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిత్యం భక్తులతో కిటకిటలాడుతున్న ఈ అమ్మవారి జాతర, ఈ స్థలము పూర్తిగా పెద్ద పెద్ద భారీ క్రేన్లతో, భారీ వాహనాలతో ఇక్కడ శరవేగంగా పనులు మనకి కనిపిస్తున్నాయి. మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఈ గద్దెలు గోవిందరాజు మరియు పగిడిద్దరాజు పగిడిద్దరాజుల వారి యొక్క గద్దెలైతే దాదాపు పూర్తి కావచ్చాయి. భారీ యంత్రాలతో, భారీ వాహనాలతో, భారీ క్రేన్లతో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అమ్మవారి ప్రాంగణం అంతా భక్తులతో కిటకిటలాడుతున్న ఒక పక్క పనులు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనం జంపన్న వాగుకి వెళ్ళే ఒక ప్రధాన కూడలి. ఇక్కడ కూడా మనకి ఒక వర్క్ అయితే నడుస్తూ ఉంది. రోడ్లు మాత్రం చాలా వెడల్పైన రోడ్లు, విశాలమైన రోడ్లు ఇక్కడ చేశారు. వచ్చే భక్తుల దృష్టిలో ఉంచుకొని, వాహనాల దృష్టిలో ఉంచుకొని ఇక్కడ భక్తులకు అనేక పార్కింగ్ స్థలాలు అయితే, వాహనాలకి పార్కింగ్ స్థలాలు అయితే డిజైన్ చేశారు. విశాలమైన రహదారులు నిర్మిస్తున్నారు. మీకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం వెళ్ళేది జంపన్న వాగు. ఆ దారిలో మనం ఉన్నాం. దాదాపు జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చాము. జంపన్న వాగు దగ్గర కూడా చాలా పనులైతే జరుగుతున్నాయి. ఎక్కడా కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా అధికార యంత్రాంగం అయితే నిత్యం ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. మనం ఇప్పుడు గోదావరిఖని మరియు భూపాలపల్లి పస్రా పోయే ప్రధాన కూడలి ఇది. ఇక్కడ కూడా పెద్ద రింగ్ అయితే వేశారు. రోడ్డు మీకు కనిపిస్తుంది కదా, ఎంత వెడల్పు చేశారంటే దాదాపుగా వెడల్పైన రోడ్లు ఇక్కడ వేశారు. ఎక్కడ కూడా మనకి భక్తులకి అసౌకర్యం కలగకుండా రోడ్లు విశాలంగా మార్చారు. ఇది ఇక్కడున్న పరిస్థితి. మీకు ఎలా అనిపించింది? ఒక కొత్త మేడారాన్ని అయితే మనం ఈ రెండు వేల ఇరవై ఐదు జాతరలో చూడబోతున్నాము. మీకు కూడా అలాంటి ఫీలింగ్ కలగాలి అంటే, ఒక కొత్త జాతరని చూడాలంటే మీరు మేడారాన్ని దర్శించుకోండి, అమ్మవారిని దర్శించుకొని మీరు మొక్కులు తీర్చుకోండి. మీకు కూడా కొత్త ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you, thank you so much. ఇలా ఇలాంటి మంచి మంచి కట్టడాలతో ప్రత్యేకమైన కొత్త మేడారాన్ని మనం చూద్దాము. Thank you, thank you, thank you, thank you so much friends. గిరిజన సాంప్రదాయానికి కొత్త సొబగులద్దుతున్నారు. మరి మీకు నచ్చిందా? ఎలా ఉంది? తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.